పరిస్థితులు దేశంలో నెంబర్ వన్గా తయారైనాయి. కరెంటు ఛార్జీలు పెంచుతూనే ఉన్నాడు. బుద్ధి కూడా లేకుండా, జ్ఞానం కూడా లేకుండా, ఎట్టగడతారని కూడా ఆలోచించకుండా పెంచుతూనే ఉన్నాడు. పన్నులు విపరీతంగా పెంచేశాడు. కడాన చెత్త మీద కూడా పన్నేసిన చెత్త ముఖ్యమంత్రి చరిత్రలో ఎవరున్నా ఉన్నారంటే ఇతనే. ఇంకో పక్కన చూస్తా ఉంటే ఇలాంటి తప్పుడు పనులు చేసి అప్పుడప్పుడు అరాకొర అంటే వంద రూపాయలు దోచుకుని పది రూపాయలు చేతిలో పెట్టి నేను గొప్ప దానకర్ణుడని చెప్పి సంకలగరేసుకుంటూ తిరుగుతున్నాడు. అది కాదు పరిపాలన. పరిపాలన అంటే సమర్థవంతంగా ప్రజలకు మేలు జరగాలి, మీ జీవన ప్రమాణాలు పెరగాలి, మీ ఖర్చులు తగ్గాలి, ఆదాయం పెరగాలి. అదే సంపద సృష్టించడం. సంపద అంటే రాష్ట్రమే కాదు, ప్రతి ఒక్కరి ఆదాయం పెరిగితే, మీ జీవన ప్రమాణాలు పెరిగితే అదే నిజమైన అభివృద్ధి. ఆ మాత్రం దాఖలాలు లేవు. మీరు ఒక్కసారి కుటుంబాల్లో మీరు ఆలోచించండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని ఒక రైతు, ఒక బీసీ, ఒక కార్మికుడు, ఒక నిరుద్యోగి ఈ ప్రభుత్వం వల్ల లాభం వచ్చిందా నేను అడుగుతున్నా. మంచి సమయం. ఈరోజు ప్రపంచం అంతా టెక్నాలజీగా ఇవన్నీ వచ్చి ముందుకు పోయే సమయంలో ఇక్కడ మన రాష్ట్రంలో చూస్తా ఉంటే అధోగతిలో ముందుకు పోతున్నాం. ఇప్పుడే ఒక ఇది పెట్టారు, రాష్ట్ర సంపదన ఎంతైతే వస్తుందంటే మనకు జిఎస్డిపి అంటాం, అంత అప్పు చేసేసాడు. పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పు. కొంతమంది అప్పర్ క్యాస్ట్లు కావాలంటే వేరే రాష్ట్రానికి వెళ్ళిపోతారు, వేరే దేశాలకు వెళ్ళిపోతారు. ఇక్కడ ఉండేది బడుగు బలహీన వర్గాలే ఇక్కడ ఉంటారు. మీ రక్తాన్ని తాగుతారు రేపటి నుంచి పన్నుల రూపేణా. జగన్మోహన్ రెడ్డి అప్పు తీరుస్తాడా? మీ పేరుతో అప్పు తెచ్చారు, రాష్ట్రం పేరుతో అప్పు తెచ్చారు. ఈ అప్పు తిరిగి కట్టాల్సింది మనమే కట్టాలి. ఈ విషయం మీరంతా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో పదమూడు లక్షల కోట్లలో సగం అంటే ఆరున్నర లక్షల కోట్లు వెనుకబడిన వర్గాలే కట్టాలి తమ్ముళ్ళు. యాభై శాతం జనాభా కాబట్టి మీకు న్యాయం చేయలా, యాభై శాతం అప్పు మీ నెత్తినేశాడు. అదే ఆరున్నర లక్షల కోట్లు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరైనా మాట్లాడితే ఇంకా వాళ్ళ మీద కేసులే కేసులు. ఇక్కడ ఉన్నారు అచ్చెన్నాయుడితో బోణి చేశారు ఆ రోజు, ఫస్ట్ ఆయన్నే అరెస్ట్ చేసేశారు.
అక్కడి నుంచి అందరినీ ఉండే వాళ్ళందరినీ ఎవరన్నా ఉన్నారంటే లోకేష్ వస్తే అక్కడ పోతా ఉంటే ఆ కొట్లో స్వాగతం పలికింది ఆవిడ చేసిన పాపం. పడ్డాడు బియ్యపు రెడ్డి. నెక్స్ట్ డే ఆవిడ షాప్ మీద. ప్రాణం పోయినా సరే నేను రాజీ పడను, గట్టిగా పోరా. నీతి మాలిన వ్యక్తులు మీరు. నేను అడుగుతున్నా, నిన్నే ముప్పై ఎనిమిది మందిని ఎమ్మెల్యేలు మార్చాడంట. మార్చాడు చూసారా తమ్ముళ్ళు ఎట్ట మార్చాడో? ట్రాన్స్ఫర్లు చేశాడు. ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి ట్రాన్స్ఫర్, ఒక జిల్లా నుంచి ఇంకొక జిల్లా వేసేయాల. ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అర్థం కావడంలా. మంత్రుల్ని ట్రాన్స్ఫర్ చేసేశాడు. ఈరోజు ముప్పై ఎనిమిది మందిలో ఇరవై ఐదు మంది ఎవరున్నారంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీ
のない地域なんてない。だから信用金庫がそばにいる。そしてそんな信用金庫とともに経営と地域に活力を与える存在。それが信金中央金庫なんだ。日本の原動力を前へ。信金中央金庫。
అని గుర్తు చేసుకుని ఎక్కడికక్కడ ఒక కృష్ణప్ప కావచ్చు, ఒక ప్రభాకర్ కావచ్చు, లేకపోతే రవీంద్ర కావచ్చు, సాటుకోవాలి. ఆ నలుగురు రెడ్డిలో number one Peddireddy, number two Vijayasai Reddy Reddy తిరిగి రైతు అన్ని కులాల్లో రైతులు ఉంటారు, అందరూ పోయారు. కాంట్రాక్టర్లు ఉంటారు, వాళ్ళు పోయారు. ఇండస్ట్రీ ఉంటారు, వాళ్ళు పోయారు. ఒకటిగా వ్యాపారస్తులు పోయారు. అంటే ఈ యొక్క తిక్క సమాచారంతో మొత్తం నష్టపోయే పరిస్థితికి వచ్చారు. చాలా బాధాకరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఎందుకు బీసీ రక్షణ చట్టాన్ని సూపర్ సిక్స్లో పెట్టామంటే, రేపు రాబోయే రోజుల్లో నా బీసీ జోలుకి ఎవడైనా వస్తే ఆ రోజే అతన్ని ఫినిష్ చేసే పరిస్థితి రావాలి. ఒక నమ్మకాన్ని మీకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక రక్షణ కవచాన్ని మీకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు బీసీ రక్షణ చట్టాన్ని తీసుకొచ్చాం. ఈరోజు నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. యాభై నాలుగు సాధికార కమిటీలు వేసాం.